Story Chilaka story Chilaka కథ చెప్పవా?
అనగనగా ఒక అడవిలో ఒక తెలివైన కుందేలుండేది. అది ఒకరోజు పచ్చగడ్డి మీద పడుకుని నిద్రపోతోంది. అంతలో ఎవరో చెట్టు కొమ్మలు విరుస్తున్న చప్పుడు వినిపించింది కుందేలుకి. కళ్ళు తెరిచి చూసింది. అక్కడ ఒక పెద్ద ఏనుగు చెట్టు కొమ్మలన్నీ విరిచేస్తోంది. కుందేలు లేచి కూర్చుని ఏనుగుతో అంది, ఇదేమిటి ఏనుగు, చెట్లు విరవడం మంచి పని కాదు. అయినా నీ బలం చూపించడానికి ఈ చెట్లే దొరికాయా అని అడిగింది. అప్పుడు ఏనుగు, మంచివాణ్ణి కాబట్టి నా బలం చెట్ల మీద చూపిస్తున్నా, లేకపోతే నీలాంటి కుందేలు మీదే చూపిద్దును హహ అంది. ఆ మాటకి కుందేలు, ఏమిటి నీ ఉద్దేశం, నేను బలం లేనివాణ్ణి అనుకుంటున్నావా? నీకంటే ఎక్కువ బలం ఉంది నాకు తెలుసా అంది. ఏనుగు ఆశ్చర్యంగా చూసింది. నువ్వు కుందేలువి, నాలాంటి ఏనుగు కంటే ఎక్కువ బలవంతుడివా? ఏది నాతో పోటీపడు అంది. కుందేలు తెలివిగా ఆలోచించి, ఆ పోటీ పడేవాణ్ణే, కానీ ఈరోజు ఆదివారం. ఆదివారం అందరికీ సెలవు కదా, నాకు కూడా సెలవే, కావాలంటే రేపురా చూసుకుందాం అంది. ఓ అలాగే, రేపే చూసుకుందాంలే అని ఏనుగు వెళ్ళిపోయింది. కుందేలుకి ఏం చేయాలో అర్థం కాలేదు. మాటైతే అనేసింది నేను ఏనుగు కంటే బలమైన దాన్ని అని. కానీ ఏనుగు బలం ముందు కుందేలు బలం ఎంత? ఏం చెయ్యాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ పక్కనే ఉన్న నది దగ్గరికి వెళ్ళింది నీళ్లు తాగడానికి. ఉన్నట్టుండి ఆ నీళ్లల్లోంచి ఒక పెద్ద చేప తిమింగలం వచ్చి కుందేలుని పట్టుకోబోయింది. కుందేలు వెంటనే వెనక్కి దూకింది. ఈ రోజు తప్పించుకున్నావు, ఇంకో రోజు దొరుకుతావులే అంది తిమింగలం. కుందేలుకి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఈ తిమింగలం నుంచి తప్పించుకోవాలి, ఆ ఏనుగు నుంచి తప్పించుకోవాలి, ఆ ఇలా చేద్దాం అనుకుని తిమింగలంతో అంది, సరే సరే నువ్వు నేను బలపరీక్ష పెట్టుకుందాం. నువ్వు నెగ్గితే నన్ను తినేసేయి, నేను నెగ్గితే ఇక మీదట ఎప్పుడు నువ్వు ఏ కుందేలుని తినకూడదు, సరేనా అంది. ఒక్క నిమిషం ఆలోచించింది తిమింగలం. కానీ కుందేలు బలం ఎంత అనుకుని, సరే ఏమిటి ఆ పరీక్ష అని అడిగింది. చెప్తాను చెప్తాను, రేపు చెప్తాను, వెళ్తాను వెళ్తాను, ఇప్పుడు వెళ్తాను, చెప్తాను చెప్తాను, రేపు చెప్తాను, వెళ్తాను వెళ్తాను, ఇప్పుడు వెళ్తాను అని హాయిగా నవ్వుకుంటూ పాట పాడుకుంటూ వెళ్ళిపోయింది కుందేలు.
తర్వాత రోజు కుందేలు ఒక పెద్ద తాడును తెచ్చుకుంది. అనుకుంటూ ఉండగానే ఏనుగు వచ్చింది అక్కడికి. ఏనుగును చూసిన కుందేలు ఏమాత్రం భయపడకుండా, ఓ వచ్చావా, భయపడి రావనుకున్నా అంది. ఏమిటి, ఏనుగు కుందేలును చూసి భయపడ్డమా? సరే చెప్పు ఏం చేయాలో అంది ఏనుగు. ఇదిగో ఈ తాడు ఒక చివర నువ్వు పట్టుకో, రెండో చివర నేను పట్టుకుంటా. ఎవరు ఎంత గట్టిగా లాగుతారో ఎవరు గెలుస్తారో చూద్దాం అంది కుందేలు. సరే అంటూ ఏనుగు తాడుకి ఒక చివరను పట్టుకుంది. కుందేలు ఆ రెండో చివర పట్టుకుని నడిచి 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 చెరువు దగ్గరికి వెళ్ళింది. అక్కడ కుందేలు కోసం ఎదురు చూస్తున్న తిమింగలం దగ్గరికి వెళ్ళి, ఇదిగో తిమింగలం, ఈ తాడు ఈ చివర నువ్వు పట్టుకో, ఆ చివర నేను పట్టుకుంటాను. ఎవరెవరిని లాగుతారో చూద్దాం, ఎవరు గెలుస్తారో చూద్దాం. నువ్వు నెగ్గితే నన్ను తినేసేయి, గుర్తుందిగా, నేను నెగ్గితే నన్నే కాదు ఏ కుందేలుని తినకూడదు అంది. సరే అంటూ ఒక కొసని ఏనుగు పట్టుకుంది, రెండో కొసని తిమింగలం పట్టుకుంది. రెండు బలమైనవే, రెండు బలంగా తాడులాగాయి. ఏమనుకున్నాయి? రెండో వైపున్నది కుందేలు అనుకుంది ఏనుగు, రెండో వైపున్నది కుందేలు అనుకుంది తిమింగలం. నిజానికి తాడును పట్టుకున్నది ఏనుగు ఇంకా తిమింగలం. లాగారు లాగారు లాగారు, రెండింటి బలానికి తాడు మధ్యకి తెగిపోయింది. అమ్మో, కుందేలు కనిపిస్తున్నంత తేలికైందేం కాదు, ఈ కుందేలు బలం ఎక్కువే అనుకుంటా, దీనితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది అనుకుని ఏనుగు అడవిలోకి, తిమింగలం నీళ్లలోకి పారిపోయాయి. కుందేలు మళ్ళీ హాయిగా పచ్చగడ్డి మీద పడుకుంది. అందుకే తెలివితేటలతో ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు. సరేనా? మీకు మా కథలు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. స్టోరీ కంచికి, చిలక ఇంటికి.
హలో గాయ్స్, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.